Hello friends, welcome to my channel. Adabidda Nidhi పథకానికి సంబంధించి ఏపీ మహిళలందరికీ ఇప్పుడిప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దిమ్మతిరిగే శుభవార్త చెప్పారండి. ఏపీలో ఎట్టకేలకు ఇక రైతులకు ఎల్లుండి 18వ తారీఖున రైతులందరి ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలకి పడబోతున్నట్లు మనకు క్లియర్ క్లారిటీ వచ్చేసింది. ఇక దీంతో పాటుగా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక నెక్స్ట్ వచ్చేది మహిళలకే ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 రూపాయల వరకు వెయ్యనున్నట్లు మనకు వివరాలు అయితే వచ్చాయి. ఈ 1500 రూపాయలు మహిళలకు ఏ మహిళలకు వేస్తారు? పెళ్ళైన వారికి వేస్తారా, లేదంటే వయస్సు ఎంత ఉండాలి, ఎవరికెవరికి వేస్తారు, ఏ తారీఖు నుంచి వేయబోతున్నారు అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఇప్పుడు రైతులకు మాత్రం డబ్బులు ఇస్తున్నారండి పిఎం కిసాను. దాంతోపాటు ఏదైతే రైతులకు వేసేటువంటి అన్నదాత సుఖీభవ ఉందో ఈ రెండు పథకాలు కలిపి 18వ తారీఖు, ఎల్లుండి 18వ తారీఖు వచ్చేసింది. ఇక రైతులకు వేసిన వెంటనే నెక్స్ట్ మహిళలకే 1500 వేస్తున్నట్లు మనకు అప్డేట్ వచ్చిందండి. మొత్తంగా నెలకు 1500 రూపాయలు కలిపి ఏడాదికి 18,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ప్రస్తుతానికి వచ్చిన అప్డేట్లో ఇంట్లో ఎంతమందికి ఇస్తారు, ఒకరికే ఇస్తారా లేదంటే ఇద్దరికి ఇస్తారా, అమ్మఒడి మాదిరిగా అందరికీ ఇస్తారా అనే పూర్తి విషయాలు కూడా తెలుసుకుందాం. మొత్తంగా ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మొత్తంగా 10 పాయింట్లు రాసుకోవడం జరిగింది. మీకు అందరికీ పూర్తిగా తెలియజేస్తానండి. మీరు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం పొందిన వారైతే మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు మీకు కూడా వస్తుందండి. ముఖ్యంగా రేషన్ కార్డు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పథకం కింద ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలనే చూస్తున్నారు. వీటికి సంబంధించి వచ్చేటువంటి పూర్తి వివరాలు మీ ముందు ఉంచుతాను. మీరు కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులైతే ప్రతి నెల 1500 రూపాయలు పొందొచ్చు. అయితే పూర్తిగా విషయంలోకి వెళ్ళే ముందు మహిళలు తప్పనిసరిగా ఈ వీడియోను చూసే ముందు వీడియోను వెంటనే లైక్ చేయాలి ఫ్రెండ్స్. లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకైతేనేమి, అలాగే ముఖ్యంగా మహిళలకు తల్లికి వందనం స్కీము, దాంతోపాటు రైతులకు రుణాలు కావచ్చు, ఇటువంటి పథకాలు పిఎం కిసాన్ త్వరలోనే రాబోతుంది. ఈ పథకాలు గవర్నమెంట్ పథకాలు ముఖ్యంగా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనకు వచ్చే ఆగస్టు 15వ తారీఖున, త్వరలోనే ఆగస్టు 15వ తారీఖున ఉచిత బస్సు రాబోతుంది. ఈ విధంగా చాలా పథకాలు వస్తున్నాయి. ఈ పథకాలు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలనుకుంటే వీడియోని వెంటనే లైక్ చేయండి. దాంతోపాటు కింద సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మొదటి అప్డేట్ వచ్చేసి తప్పనిసరిగా వయస్సు, మొట్టమొదటిగా వయసు చెక్ చేస్తారు. 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల లోపు ఉన్న వారికి మాత్రమే ఇస్తారు. 59 ఏళ్ల వయసు పైబడిన వారికి ఎందుకు ఇవ్వరు అనే కారణం ప్రభుత్వం ఏం చెప్పిందంటే, 59 ఏళ్ల వయస్సు తర్వాత నుంచి వారికి నెల నెల పెన్షన్ వస్తూ ఉంటుంది కాబట్టి ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు అర్హత ఉండదని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసిందండి. ఇది మొదటి అప్డేటు. ఇక రెండవదిగా చూసుకుంటే ఇంట్లో ఎంతమందికి ఈ ఆడబిడ్డ నిధి కింద డబ్బులు ఇస్తారు అనే విషయానికి వద్దాం. ఇంట్లో కేవలం ఎంతమంది మహిళలు ఉన్నా అది పెళ్ళైన వారిని మాత్రమే కన్సిడర్లో తీసుకుంటారు. అది కూడా పెళ్ళైన వారికి 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల లోపు వయసున్న వారిని మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఈ వయసు ఉన్న వారిలో ఎవరైతే వారి ఇంట్లో కోడలుగా వచ్చి ఉన్నారో వారికి కానీ లేదా అత్తకు కానీ 59 ఏళ్ళ లోపు ఉంటే ఇద్దరిలో ఒక్కరికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తుంటుందండి. అమ్మఒడి మాదిరిగా ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి ఈ డబ్బులు ఇచ్చేందుకు అర్హత ఉండదు. అది కూడా ఎవరిని కన్సిడర్ చేస్తారనే విషయానికి వస్తే నిరుపేదలను మాత్రమే రేషన్ కార్డు అర్హతగా తీసుకొని నిరుపేదను, కటిక పేదలను P4 సర్వేలో, P4 survey అని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం కొద్ది రోజులు, కొన్ని వారాల కిందట మనకు రాష్ట్రమంతటా P4 సర్వేలో వాలంటీర్ల ద్వారా చేపించింది కదా. ఈ P4 సర్వేలో ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో అటువంటి వారిని, కటిక పేదలను కన్సిడర్ చేసుకొని వారికి ధనికుల నుంచి డబ్బులు ఇవ్వడమే కాకుండా దాంతోపాటుగా ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం 1500 రూపాయలు ఈ యొక్క ఆడబిడ్డ నిధి కింద ఇస్తున్నారండి. దీంతో పాటుగా ఆడబిడ్డ నిధి పథకంగా స్టార్ట్ అవబోతుంది. రైతులకు పిఎం కిసాను, దాంతోపాటు అన్నదాత సుఖీభవ ఈ నెల జూలై 18న ఎల్లుండి విడుదల చేస్తున్నారు. ఇది అయిపోయిన వెంటనే మొదటి సంతకం వచ్చేసి రైతులకే వస్తుంది, మహిళలకే ఇవ్వబోతున్నారు. అది ఆడబిడ్డ నిధి పథకం కింద ఇస్తున్నారు. ఈ ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ఇవ్వడంతో పాటుగా ఎలాగో మనకు 3 సిలిండర్లు ఇస్తున్నారు కదా, ఈ 3 సిలిండర్లు అర్హత పొందుతున్న మహిళలకు ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఈ పథకం కూడా అర్హత ఉంటుంది. ఇక డాక్యుమెంట్స్ ఏమేమి కన్సిడర్ చేస్తారు అనే విషయానికి వెళ్తే తప్పనిసరిగా డాక్యుమెంట్స్ వచ్చేసి వారికి పెళ్ళైన మహిళలు అయి ఉండాలి, 18 నుంచి 59 ఏళ్ళు, మొదటిగా రేషన్ కార్డు తీసుకుంటారు. ఇక రేషన్ కార్డుతో పాటుగా ఎలాగో ఆధార్ కార్డు కూడా అడుగుతారు. ఆధార్ కార్డుతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ రెండు ఇవ్వాల్సి ఉంటుందండి. దీంతో పాటు మీరు P4 సర్వేలో భాగం కాకపోతే కరెంటు బిల్లు కూడా తీసుకుంటారు. మీరు P4 సర్వేలో ఒకవేళ భాగమై ఉన్నట్లయితే కరెంటు బిల్లు ఇవ్వాల్సిన అవసరం లేకుండా గతంలోనే P4 సర్వేలో మీరు ఎలిజిబుల్ అయి ఉంటారు కాబట్టి నేరుగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కన్సిడర్ చేసి మీ బ్యాంకు ఖాతాలోకి ప్రతి నెల 1500 వేయబోతున్నారు. మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ నెల 18 తర్వాత రైతులకు డబ్బులు పూర్తిగా క్రెడిట్ అయిపోతాయి. తర్వాత మహిళలకు ఫైనల్ లిస్ట్ విడుదల చేస్తారు. విడుదల చేసిన వెంటనే ఆయా మహిళలకు సంబంధించి లిస్టులో ఫైనల్లో వచ్చిన వారికి కన్సిడర్ చేసి ఎవరైనా ఇన్ఎలిజిబుల్ వచ్చినా వారు మళ్ళీ గ్రీవెన్స్ పెట్టుకునేట్ల అవకాశాలు కల్పించి త్వరలో అన్నదాత సుఖీభవ పథకం విడుదల చేసిన వెంటనే కూడా 1500 ప్రతి నెల వస్తుందని అప్డేట్ వస్తుందండి. ఇంకా చాలామందికి ఒక డౌట్ ఏంటంటే ఈ 18,000 రూపాయలు ప్రతి నెల 1500 ఇస్తారా, లేదంటే నెల నెల కాకుండా 18 ఏళ్ళకి ఒకటేసారి మీరు 18,000 తీసుకునేందుకు అవకాశం ఉంటుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు.
దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఇది ముఖ్యంగా రూపొందించింది మహిళలకు ప్రతి నెల ఖర్చుల నిమిత్తం వారి పేదరికాన్ని వాళ్ళు కాలుపైన వాళ్ళు నిలబడి ముందుకు వెళ్లేందుకు ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి రాష్ట్రమంతటా మహిళల పేరు పైన ఇస్తున్నాం కాబట్టి వారికి ప్రతి నెల 1500 ఇచ్చే విధానంలోనే ఇస్తామని చెప్తున్నారు. అది కూడా ఇంట్లో ఒక్కరికి ఇస్తారు. అది కూతురికి పెళ్ళి అయి ఉన్నట్లయితే ఒకవేళ కూతురు ఇల్లాలుగా ఉంటే వారికైనా ఇస్తారు, లేదా కోడలికి కొత్తగా వచ్చిన కోడలు ఇద్దరు కోడళ్ళు ఉన్నా కూడా వారిని వయసు నిమిత్తం చెక్ చేసుకొని ఒక్కరికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్ వచ్చేసి, చాలామందికి ఇనెలిజిబుల్ ఎక్కడ వస్తుందని చెప్పి మన గవర్నమెంట్ చెప్పిన అప్డేట్లో చూస్తే ఎన్పిసిఐ దగ్గర అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ దగ్గర చాలామందికి ఇన్హోల్డింగ్ వస్తుందని చెప్పేసి, ఈ విధంగా గత తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా ఎన్పిసిఐ చేసుకోలేని వాళ్ళకే హోల్డ్లో అమౌంట్ పడిందండి. గవర్నమెంట్ నుంచి అమౌంట్ విడుదల చేసినా కూడా వారి బ్యాంక్ అకౌంట్లోకి రాకపోవడానికి కారణం ఎన్పిసిఐ. ఎన్పిసిఐ ద్వారా ఎన్పిసిఐ దాంతోపాటుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఒకవేళ ఎవరైనా పెళ్ళైన వారు మహిళలు, పెళ్ళైన మహిళలకు సంబంధించి ఈ పథకానికి సంబంధించి అర్హత ఉండాలి అని చెప్పేసి అప్లై చేసుకోవాలని చెప్పి చూస్తే వారు తప్పనిసరిగా వారి యొక్క సొంతింటి నుంచి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మార్చుకొని మీరు ఎక్కడైతే వివాహం చేసుకొని ఊరికి వచ్చారో మీ అత్తగారింటి దగ్గర మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాలి. అది మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలో చేసుకోవచ్చు, లేదా మీ యొక్క తల్లిదండ్రులు ఉన్నటువంటి ప్రాంతంలో చేసుకున్న హౌస్ హోల్డ్ మ్యాపింగ్ క్యాన్సిల్ చేసి ఇక్కడ మీరు అత్తగారింటి ప్రాంతంలో ఉన్నారు కదా, అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకుంటే మాత్రమే ఈ పథకానికి సంబంధించి అర్హులు అవుతారండి. మొట్టమొదటిగా ఎన్పిసిఐ గతంలో తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా రెండో విడత వరకు క్యాన్సిల్ అవుతూ అమౌంట్ రావడానికి కారణం ఎన్పిసిఐ. ఎన్పిసిఐ అంటే మీ Aadhaar card, mobile number, bank account తీసుకువెళ్ళి మీకు దగ్గరలో ఉన్నటువంటి మీది ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఆ బ్యాంక్ అకౌంట్లో ఎన్పిసిఐ అని చెప్పేసి అడిగితే వారు లింక్ చేస్తారు. ఒకవేళ ఎన్పిసిఐ బదులుగా ఎవరికైనా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాల్సిన అవసరమే లేదని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ గవర్నమెంట్ యొక్క బ్యాంక్ అకౌంట్ కాబట్టి వీటికి పోస్ట్ ఆఫీస్ ద్వారా నేరుగా బ్యాంక్ ఖాతాకు వచ్చి అమౌంట్ పడుతుంది. ఇది వస్తున్న అప్డేటు. త్వరలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 1500 విడుదల చేస్తారు. వీటికి సంబంధించి లిస్టు ఫైనల్ లిస్ట్ వచ్చినప్పుడు వీడియో చేసి చెప్తాము. మీకు కూడా ఎంత డబ్బులు వస్తుంది ఏంటి అని చెప్పేసి క్లియర్గా తెలియజేస్తాము. వీడియో లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.